సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ సత్యసాయి బాబా 99వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా స్వామివారి ఉదయం ఓంకారం, సుప్రభాతం, మహానగర్ సంకీర్తన, స్వామివారి పూజలు మరియు హాస్పిటల్ రోగాలకు బెడ్లు, పండ్లు, కుమార 2000 మందికి అన్నదానం మరియు 99 నిరుపేద వస్త్రదానం చేశారు.
సమితిగా ఏర్పడి మనందరి సేవలు అందుకుంటున్నటువంటి భగవాన్ బాబా వారి 99వ జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా మనందరం కూడా ఇక్కడ
చాకుందా నాకు వద్దునా?
సక్సెస్ చేస్తే వచ్చేది 100 కదా, కాస్త.
బయటికి రావాలి.
ఎస్ఎస్సి వచ్చారు వీరబాబు. లలిత గారు ఇటు చూడండి.
భవంతు సమస్తలోకా సుఖినో భవంతు. ఓం
అందరు లేవద్దు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సాయిరాం. 99వ జన్మదినోత్సవం కాబట్టి ఈ రోజున 99 మందికి వస్త్రదానం జరుగుతుంది. దాదాపు 2000కు పైగా అన్నదానం జరుగుతుంది. హాస్పిటల్లో ఒక 90 మంది పేషెంట్లకు బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేసి సాయంత్రం 6 గంటలకు వేదపఠనం ఉంటుంది. అనంతరం భజన, సాంస్కృతిక కార్యక్రమాలు బాల వికాస్ పిల్లలతో ఉంటాయి. అందరూ కూడా తప్పక ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి కృపాశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సాయిరాం.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వర.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి ధీమహి తన్నః సర్వ.
99వ జన్మదిన సందర్భంగా సాయి మందిరం ఆజాద్ నగర్లో కోదాడలో ఉన్నటువంటి సాయి మందిరంలో ఇవాళ విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ దినం ఉదయం 5 గంటలకు ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తనతో ప్రారంభమై హాస్పిటల్స్లో రోగులకు, పేషెంట్లకు బ్రెడ్, తర్వాత ఫ్రూట్స్ పంపిణీ చేయటం జరిగింది. కొద్ది క్షణాల క్రితమే పేదలందరికీ వస్త్రదానం చేయటం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని దాతలందరికీ, ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి కార్యకర్తలందరికీ, వాలంటీర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. స్వామి ఏ కార్యక్రమం చేసినా కానీ పుట్టపర్తిలో అన్నదానం, వస్త్రదానం తప్పకుండా ఉండేటువంటివి. స్వామి ఉన్న టైంలో 10,000 మందికి ఒకేసారి అన్నదానం, వస్త్రదాన కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించారు. ఆ విధంగానే స్వామితో మేము ప్రేరణ పొంది ఆ విధంగా సాధ్యమైనంత వరకు మేము కూడా చేయాలనే సత్సంకల్పంతో ఈ వస్త్రదానాన్ని, అన్నదానాన్ని చాలా వైభవపేతంగా జరుపుకుంటున్నాం. నిన్న 22వ తారీఖు నాడు స్వామి ఊరేగింపు నా భూతో నా భవిష్యత్తుగా కోదాడ పట్టణంలో పురవీధుల్లో జరిగింది. ఎంతో మందికి స్వామి దర్శనాన్ని ఆ విధంగా అనుగ్రహించడం జరిగింది. ఇవాళ పుట్టపర్తిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లాగానే ఈ మందిరంలో కూడా జరగాలనేటువంటి సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాం. భగవాన్ సత్యసాయి బాబా వారు 1926 నవంబర్ 23న పుట్టపర్తి అనే కుగ్రామంలో మానవాకారంలో జన్మించి తాను 14వ ఏట సత్యసాయి బాబానని ప్రకటించుకొని తన శిష్యులు తను పిలుస్తున్నారు, తన భక్తులు తను పిలుస్తున్నారు, నాకు మీతో ఎటువంటి సంబంధం లేదని ఉన్న బట్టలతో ఉన్నట్టుగా సర్వసంగ పరిత్యాగి వెళ్ళి తన భక్తులకు చేరదీసి మానస భజనే గురుచరణం దుస్తర భవసాగర తాగరం అనేటువంటి పాటతో భజన పాటతో తన కార్యక్రమాన్ని ప్రారంభించి ఇవాళ 180 దేశాల్లో ఎంతో మంది కోట్ల మందిని భక్తుల్ని చేసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిపిస్తూ తను చేసి చూపెట్టి మన చేత చేయిస్తున్నటువంటి ఆ భగవానునికి, దివ్య కరుణామూర్తికి అంజలి ఘటిస్తున్నాం. స్వామి మమ్మల్ని ఈ విధంగానే శక్తి సామర్థ్యాలు ప్రసాదితంగా జరిపే శక్తిని ప్రసాదించాలని స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ సాయిరామ్.